ఆఫర్లు ఉన్నాయి కదా అని కొంతమంది సిమ్ కార్డులు ఎడాపెడా కొనేసి వ్యాలిడిటీ అయిపోగానే మూలన పడేస్తుంటారు. మరికొందరు వాడటం లేదన్న ఉద్దేశంతో తెలిసిన వ్యక్తులే కదా అని వాడుకో అని ఇచ్చేస్తుంటారు. అయితే మీరు వదిలేసిన సిమ్ కార్డ్ నంబర్ సైబర్ మోసాలకో చట్ట వ్యతిరేక కలాపాలకో వాడినట్లు తేలితే అందుకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆ సిమ్ నంబర్ నుంచి వెళ్లే ప్రతి కాల్కి కార్డు యజమానిగా మీరు బాధ్యులే. సిమ్ కార్డు దుర్వినియోగంపై డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం డాట్ ముఖ్య ప్రకటన చేసింది. సిమ్ కార్డుల కొనుగోలు, వాడకం విషయంలో అలర్ట్గా ఉండాలని హెచ్చరించింది. ట్యాంపర్ చేసిన ఐఎంఈఐ మొబైల్ డివైస్లకు దూరంగా ఉండాలని హెచ్చరించింది. ఐఎంఈఐ ట్యాంపర్ చేసిన మోడెం, మాడ్యూల్స్, సిమ్ బాక్సులను కొన్నా లేదా ఉపయోగించినా చట్టరీత్యా నేరమని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం తెలిపింది. నకిలీ పత్రాలు సమర్పించి సిమ్ కార్డులను కొనడం, మీ పేరిట తీసుకున్న సిమ్ కార్డులను మరొకరికి ఇవ్వడం కూడా నేరం. సైబర్ నేరాలకు మీ సిమ్ కార్డు ఉపయోగించినట్లు తెలిస్తే మీరు తీవ్రమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని పౌరులను హెచ్చరించింది డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం. నేరానికి పాల్పడిన వారితో పాటు ఆ సిమ్ కార్డు యజమాని కూడా బాధ్యుడే. కాలింగ్ లైన్ ఐడెంటిటీ CLI లేదా ఇతర టెలికాం గుర్తింపులను మార్చగలిగే మొబైల్ యాప్లు, వెబ్సైట్లను ఉపయోగించొద్దని తెలిపింది. 2023 టెలికమ్యూనికేషన్స్ చట్టం ప్రకారం సెల్ ఫోన్లతో పాటు ఇతర డివైజ్లలో ఐఎంఈఐని ట్యాంపర్ చేస్తున్నట్లు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం గుర్తించింది. అటువంటి పనులు చేస్తే 3 సంవత్సరాల జైలు శిక్ష, 50 లక్షల రూపాయల జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఉంటుందని డాట్ తెలిపింది. 2024 టెలికమ్యూనికేషన్స్ రూల్స్ ప్రకారం ఐఎంఈఐ మార్పు చేసిన డివైస్ వినియోగం నిషిద్ధం. సంచార్ సాథీ మొబైల్ యాప్లో ఐఎంఈఐ వివరాలను తనిఖీ చేసుకోవాలని సూచించింది. ఐఎంఈఐ వివరాలు ఎంటర్ చేస్తే బ్రాండ్ నేమ్, మోడల్, తయారీ వివరాలు దర్శనమిస్తాయని తెలిపింది.